సుహాసిని రాజారాం నాయుడు గారు వృత్తిపరంగా స్నేహ అని పిలుస్తారు. స్నేహ గారు ప్రధానంగా తమిళం, తెలుగు మరియు మలయాళ చిత్రాల్లో ప్రధాన పాత్రలు మరియు సహాయ పాత్రల్లో నటించారు. స్నేహ గారు అక్టోబర్ 12, 1981న ఆంధ్రప్రదేశ్కు చెందిన తెలుగు కుటుంబంలో సుహాసిని రాజారాం నాయుడు గారుగా జన్మించారు. ఆమె తాతమామలు ముంబైకి మకాం మార్చారు. అక్కడే ఆమె జన్మించారు. తరువాత స్నేహ గారి కుటుంబం యుఏఈలోని షార్జాకు వెళ్లారు. అక్కడే ఆమె పెరిగారు. ఆమె +2 చదువుతున్నప్పుడు షార్జాలో జరిగిన క్రికెట్ మ్యాచ్లో ఒక మలయాళ నిర్మాత ఆమెను చూశారు. ఇది ఆమె నటనా రంగ ప్రవేశానికి దారితీసింది. తన ప్రేమ కథ ఎంగానే ఒరు నీలిపక్షి కోసం హీరోయిన్ కోసం వెతుకుతున్న అనిల్ బాబు గారుకు స్నేహ గారును ఫజిల్ నజీమ్ సిఫార్సు చేశారు. ఈ చిత్రంలో స్నేహ గారు ఒక అభిరుచి గల నృత్యకారిణిగా కనిపించారు. నటి 7 శాస్త్రీయ పాటలకు ప్రదర్శన ఇచ్చారు. 2000లో సుసి గణేశన్ గారి దర్శకత్వం వహించిన విరుంబుగిరెన్ కోసం ఆమెతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఇది చాలా ఆలస్యం అయింది. మాధవన్ గారి సరసన ఎన్నావాలే ఆమె మొదటి తమిళ చిత్రం విడుదలైంది. 2001 సంవత్సరాన్ని ప్రియమైన నీకులో కనిపించడంతో తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టారు స్నేహ గారు. ఆ తర్వాత ఎన్ లింగస్వామి గారు కుటుంబ నాటకం ఆనందంలో నటించారు. ఆ తర్వాత ఆమె కె బాలచందర్ గారు పార్దలే పరవశం మరియు తెలుగు చిత్రం తొలి వలపులో కనిపించారు. ఇది ఎవరు గుర్తించలేదు. ఎం రాజా గారు దర్శకత్వం వహించిన హనుమాన్ జంక్షన్ పెద్ద విజయాన్ని సాధించింది. 2002లో విడుదలైన 8 చిత్రాల్లో ఆమె నటించారు. ఆ సంవత్సరం పున్నగై దేశం, వసంత్ నటించిన ఐ నీ రొంబ అలగా ఇరుకే, ఉన్నై నినైతు మరియు ఏప్రిల్ మాదతిల్ చిత్రాల్లో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విఫలమయ్యాయి. విమర్శకులు మరియు ప్రేక్షకులు ఈ చిత్ర సంగీతాన్ని ప్రశంసించారు. ఉన్నై నినైతులో ఆమె నటన ఆమెకు ఉత్తమ సహాయ నటిగా మొదటి ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. ఆమె నటనకు ఇతర అవార్డులను కూడా గెలుచుకున్నారు. తదనంతరం ఆమె కమల్ హాసన్ గారు మరియు అబ్బాస్ గారితో వరుసగా కింగ్లో ప్రధాన పాత్రలో మరియు అమ్ముల్ కే సంబంధంలో సహాయ పాత్రలో నటించారు. స్నేహ గారు గ్రామీణ గ్రామీణురాలుగా నటించిన విరుంబుగిరెన్ చివరికి డిసెంబర్ 2002లో విడుదలైన తమిళనాడు రాష్ట్ర ఉత్తమ నటిగా చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. 2003లో స్నేహ గారు విజయ్ గారితో వసీగర మరియు పార్థిబన్ కనవు అనే రెండు చిత్రాల్లో నటించారు. పార్థిబన్ కనవులో ఆమె నటనకు ఆమె ప్రశంసలు అందుకున్నారు. ది హిందూ రచనతో ఇప్పటి వరకు స్నేహ గారికి వచ్చిన అత్యుత్తమ పాత్ర ఇది. కమల్ హాసన్ గారి సరసన వసూల్ రాజా ఎంబీబీఎస్ మరియు ఆటోగ్రాఫ్ సినిమాలు విజయవంతమయ్యాయి. 2005 మరియు 2006 సంవత్సరాల్లో స్నేహ గారు నటించిన తెలుగు చిత్రాలు వెంకటేష్ గారితో సంక్రాంతి, శ్రీకాంత్ గారితో రాధాగోపాలం, నాగార్జున గారితో శ్రీరామదాసు, మమ్ముట్టి గారితో తురుప్పు గులాన్ విజయవంతమయ్యాయి. ఇతర చిత్రాలు ఆయా సంవత్సరాల్లో విడుదలై బాక్సాఫీస్ వద్ద సగటు వసూళ్లు సాధించాయి.
ధనుష్ గారితో కలిసి నటించిన సెల్వరాఘవన్ ప్రయోగాత్మక చిత్రం పుదుపెట్టైలో ఆమె సహాయ పాత్ర పోషించారు. 2006 సంవత్సరంలో రవిశాస్త్రి గారి ద్వారా కన్నడ చిత్ర పరిశ్రమలోకి స్నేహ గారు అడుగుపెట్టారు. 2007లో స్నేహ గారు నాన్ అవనిల్లై, మధుమాసం, మహారథి మరియు తమిళ చిత్రం పల్లికూడంలో నటించారు. 2008లో స్నేహ గారు కరు పళనియప్పన్ గారితో కలిసి నటించిన పిరివోం శాంతిప్పోం ఆమె మొదటి చిత్రం. చేరన్ గారితో కలిసి నటించారు. ప్రసన్న గారు హాలీవుడ్ నటుడు జాన్ షియా గారితో కలిసి నటించిన అచ్చముండు అచ్చముండు అనే థ్రిల్లర్ చిత్రాలు అమరావతి 2009లో ఆమె నటించిన ఏకైక తమిళ మరియు తెలుగు చిత్రాలు. పెడోఫిలిస్ మరియు గర్భ దొంగతనం వంటి బోల్డ్ ఇతివృత్తాలను చిత్రీకరించినందుకు రెండు చిత్రాలు అనేక ప్రశంసలను పొందాయి. మునుపటి చిత్రం అంతర్జాతీయంగా అనేక అవార్డులను గెలుచుకుంది. 2010లో ఆమె వెంకట్ ప్రభు గారి దర్శకత్వంలో వచ్చిన గోవా చిత్రంలో నటించారు. ఆమె మళ్ళీ బూడిద రంగు షేడ్స్ ఉన్న గ్లామరస్ అల్ట్రా మోడర్న్ చిక్ పాత్రల్లో నటించారు. ఆమె 3 మలయాళ చిత్రాల్లో కూడా కనిపించారు. స్నేహ గారు మమ్ముట్టి గారితో కలిసి ప్రమాణిలో నటించారు మరియు షిక్కర్ ది హంట్లో మొదటిసారి మోహన్ లాల్ గారితో కూడా నటించారు. ఇది భారీ విజయాన్ని సాధించింది. మోహన్ లాల్ గారి చరిత్రలో ఒక మైలురాయిగా పరిగణించబడింది ఈ చిత్రం. 2011లో ఆమె చివరిగా విడుదలైన వందే మాతరం మళ్ళీ మమ్ముట్టి గారితో కలిసి నటించారు. 2011లో ఆమె మొదటిసారి భవానీలో కఠినమైన పోలీస్ అధికారినిగా కనిపించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. అయినప్పటికీ స్నేహ గారు తన నటనకు ప్రశంసలు అందుకున్నారు. ఎం కరుణానిధి గారు రాసిన పొన్నార్ శంకర్ అనే పీరియాడికల్ చిత్రం, ఈ చిత్రంలో స్నేహ గారు నటించారు. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద అంతగా ఆడలేదు. నాగార్జున గారి సరసన రెండోసారి తెలంగాణ సమస్య ఆధారంగా నిర్మించిన పీరియాడికల్ చిత్రం రాజన్నలో నటించారు. ఈ చిత్రం డిసెంబర్ 22, 2012న విడుదలైంది. 2012లో స్నేహ గారు సుందర్ గారితో కలిసి మురట్టు కాలై అనే చిత్రంలో నటించారు. ఈ చిత్రం జూన్ 15, 2012న విడుదలై యావరేజ్ అనిపించుకుంది. వివాహం తర్వాత ఆమె నటించిన మొదటి చిత్రం ఇది. 2013లో స్నేహ గారు విమర్శకుల ప్రశంసలు పొందిన హరిదాస్ చిత్రంలో నటించారు. ఆమె తదుపరి విడుదల కన్నడ, తమిళం మరియు తెలుగు భాషల్లో నిర్మించిన త్రిభాషా చిత్రం ఉన్ సమయల్ అరయల్. ఇది మలయాళ blockbuster salt and pepper యొక్క అధికారిక రీమేక్. దీనిలో ఆమె ప్రకాష్ రాజ్ గారు మరియు కొంతమంది నూతన నటులతో నటించారు. కన్నడ వెర్షన్ విజయవంతమైంది. మిగిలిన రెండు వెర్షన్లు విజయవంతం కాలేదు. తర్వాత స్నేహ గారు తమిళ రియాలిటీ టెలివిజన్ షో మేళం కొట్టు తాళి కట్టును నిర్వహించారు. ఈ షో రెండు సీజన్లలో ప్రసారం చేయబడింది. 2015లో స్నేహ గారు తెలుగు చిత్రం సన్ ఆఫ్ సత్యమూర్తిలో కనిపించారు. స్నేహ గారు the great father 2017లో నటించారు. ఆమె స్నేహ గారు వెలైక్కారన్లో నటించారు. స్నేహ గారు రాధిక గారితో కలిసి తమిళ రియాలిటీ టీవీ షోలో డాన్స్ జోడీ డాన్స్కు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించారు. తర్వాత ఆమె తెలుగు చిత్రం వినయ విధేయ రామ మరియు పట్టాస్లో కూడా నటించారు. 2023లో ఆమె మమ్ముట్టి గారితో కలిసి క్రిస్టోఫర్లో నటించారు. మమ్ముట్టి గారితో ఇది ఐదవ చిత్రం మరియు దర్శకుడు బి ఉన్నికృష్ణన్ గారితో రెండవ చిత్రం.
స్నేహ గారు అరుణ్ వైద్యనాథన్ గారి దర్శకత్వం వహించిన తమిళ పిల్లల చిత్రం షార్ట్ బూట్ 3లో ప్రధాన పాత్రలో నటించారు. ఆ తర్వాత 2003లో కె. సెల్వభారతి గారు దర్శకత్వం వహించిన వసీగరిలో చివరిసారిగా కలిసి కనిపించిన విజయ్ గారు మరియు స్నేహ గారు 22 సంవత్సరాల తర్వాత వెంకట్ ప్రభు గారి యొక్క the greatest of all time లో కూడా కనబడనున్నారు. స్నేహ గారు తొలిసారిగా ప్రసన్న గారితో అచ్చముండు అచ్చముండు చిత్రంలో జతకట్టారు. అప్పటి నుండి వారి సంబంధం గురించి మీడియాలో అనేక నివేదికలు వచ్చాయి. ప్రసన్న గారు తన మోడలింగ్ షోలన్నిటిలోనూ కనిపించారు. ఇద్దరూ సినిమా ప్రివ్యూల్లో కలిసి కనిపించారు. ఇద్దరూ దాన్ని పుకారు అని ఖండించినప్పటికీ తర్వాత నవంబర్ 9, 2011న ప్రసన్న గారు అవును, స్నేహ మరియు నేను మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో త్వరలో వివాహం చేసుకోవాలనుకుని నిర్ణయించుకుంటున్నాము అని ప్రకటించారు. వారు 11 మే 2012లో చెన్నైలో వివాహం చేసుకున్నారు. స్నేహ గారికి ప్రసన్న గారికి ఇద్దరు పిల్లలు, ఒక కుమార్తె మరియు ఒక కుమారుడు ఉన్నారు మరియు చెన్నైలో నివసిస్తున్నారు. స్నేహ గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. 2000 సంవత్సరంలో ఎంగానే ఓరు నీలపక్షి అనే సినిమాలో నటించారు. అలాగే ఎన్నవాలే అనే సినిమాలో కూడా నటించారు. 2001లో ప్రియమైన నీకు, ఆనంద్, తొలివలపు, పార్తలే పరవశం, హనుమాన్ జంక్షన్ సినిమాల్లో నటించారు. 2002లో పమ్ముల్ కే సంబంధం, పున్నగై దేశం, ఉన్నై నినైతు, ఏ నీ రొంబ ఆగురా ఎరుకే అనే సినిమాల్లో నటించారు. అలాగే రాజు, ఏప్రిల్ మాదతిల్ విరంబుగిరెన్ అనే సినిమాల్లో కూడా నటించారు. 2003లో వసీగర, పార్థిబన్ కనువు అనే చిత్రాల్లో నటించారు. 2004లో వసూల్ రాజా ఎంబీబీఎస్, జన, బోస్, ఆటోగ్రాఫ్, అదు, వెంకీ అనే చిత్రాల్లో నటించారు. 2005లో ఆయుధం, సంక్రాంతి, రాధాగోపాలం, చిన్న, ఏబిసిడి, ఆదిపాండు లో నటించారు. 2006లో శ్రీరామదాసు, ఏవండోయ్ శ్రీవారు, తురుప్పు గులాన్, పుదుపెట్టై, రవిశాస్త్రి, మనసు పలికే మౌనరాగం అనే చిత్రాల్లో నటించారు. 2007లో మహారథి, మధుమాసం, నాన్ అవనిలై, పల్లెకూడం చిత్రాల్లో నటించారు. 2008లో పిరివోం శాంతిప్పోం, ఇన్బా, నీ సుఖమే నే కోరుకున్న, పాండి, పాండురంగడు అనే చిత్రాల్లో నటించారు. అలాగే 2008లో కుసేలాన్, ఆది విష్ణువు, శీలంబట్టం అనే చిత్రాల్లో కూడా నటించారు. 2009లో అచ్చముండు అచ్చముండు అనే చిత్రంలో నటించారు. అలాగే అమరావతి అనే చిత్రంలో కూడా నటించారు. 2010లో గోవా, తిరద విలయ్యట్టు పిళ్ళై, అంగాడి తేరు, ప్రమాణి, షిక్కర్ the hunt, Vande Mataram అనే చిత్రాల్లో నటించారు. 2011లో పొన్నార్ శంకర్, రాజన్న చిత్రాల్లో నటించారు. 2012లో ఓరు కల్ ఓరు కన్నడి, మురట్టు కాలై అనే చిత్రాల్లో నటించారు. 2013లో హరిదాస్, పన్నయ్యురం పద్మినియం ఒగ్గారనే అనే చిత్రాల్లో నటించారు. 2014 ఉలవచారు బిర్యానీ, ఉన్ సమయుల్ అరయుల్ అనే చిత్రాల్లో నటించారు. 2015లో సన్ ఆఫ్ సత్యమూర్తి, జేకే ఎనుమ్ నన్బనిన్ వాజై, కావల్ అనే చిత్రాల్లో నటించారు. 2016లో రాజాది రాజా, ఒరే ముఖం అనే చిత్రాల్లో నటించారు. 2017లో the great father, Velaikkaran చిత్రాల్లో నటించారు. 2019లో వినయ విధేయ రామ, కురుక్షేత్రం అనే చిత్రాల్లో నటించారు. 2020లో పట్టాలు అనే చిత్రాల్లో నటించారు. 2023లో క్రిస్టోఫర్, షార్ట్ బూట్ 3 అనే చిత్రాల్లో నటించారు. 2024లో అన్ని కాలాల్లోనూ గొప్పది అనే చిత్రంలో నటించారు. 2016-25 సంవత్సరం మధ్య కాలంలో డాన్స్ జోడీ డాన్స్ అనే టెలివిజన్ సిరీస్లో న్యాయమూర్తిగా 3 సీజన్లలోనూ చేశారు. స్నేహ గారు దక్షిణ భారత చిత్ర పరిశ్రమలో ప్రముఖ నటి. వీరి కుటుంబం తమిళనాడులోని పన్రుట్టికి చెందినది. ముంబైలోని రాజారాం, పద్మావతి గారి దంపతులకు జన్మించిన ఆమె దుబాయ్లో పెరిగారు. కమల్ హాసన్ గారితో కలిసి ఆటోగ్రాఫ్, ఏప్రిల్ మాదా దిల్ మరియు వసూల్ రాజా ఎంబీబీఎస్ ఆమె ప్రధాన చిత్రాల్లో కొన్ని. తమిళ, తెలుగు, మలయాళ చలనచిత్రాల్లో నటించిన అతి కొద్ది మంది నటీమణుల్లో స్నేహ గారు ఒకరు. ఆమె హోమ్లీ పాత్రలు దక్షిణ భారత ప్రేక్షకులందరినీ మెచ్చుకుంటుందని నమ్ముతారు. అయినప్పటికీ చిన్ననాటి నుండి ఆమె తెరపై తన ఆకర్షణీయమైన ప్రదర్శనలు చేస్తూ కనిపించారు. ఆమె పలు తమిళ, తెలుగు సినిమాల్లో నటించారు. ఆమె 2 మలయాళ మరియు కన్నడ సినిమాల్లో కూడా నటించారు. స్నేహ గారు సహాయక కళాకారిణిగా మలయాళ చిత్రాల్లో తన సినీ జీవితాన్ని ప్రారంభించారు. అయితే ఒక సంవత్సరం తర్వాత మాధవన్ గారి సరసన ఎన్నావాలే అనే తమిళ చిత్రంలో నటించారు. ఆ తర్వాత ఆమె ఆనంద్ విజయవంతమైన వెంచర్, అలాగే పార్దలే పరవాసంలో కె. బాలచందర్ గారి కోసం ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో చేశారు. 2002లో స్నేహ గారు బిగ్ లీగ్లోకి ప్రవేశించారు. హనుమాన్ జంక్షన్తో తెలుగులో స్నేహ గారు చేసిన మొట్టమొదటి పెద్ద హిట్తో పాటు ఉన్నై నీనైతు మరియు ఏప్రిల్ మాదా టిల్ చిత్రాల్లో మొత్తం 8 చిత్రాలు ఉన్నాయి. తెలుగులో తొలివలపు, ప్రియమైన నీకు, వెంకీ, రాధాగోపాలం, సంక్రాంతి, మధుమాసం, శ్రీరామదాసు, పాండురంగడు మొదలగు చిత్రాల్లో నటించారు. స్నేహ గారు తన సహనటుడు అచ్చముండుకు చెందిన ప్రసన్న గారును వివాహం చేసుకున్నారు. స్నేహ గారు అన్ని దక్షిణ భారత భాషా చిత్రాల్లో నటించారు. స్నేహ గారు డాన్స్ జోసీ డాన్స్ మరియు జోడీ నెంబర్ 1 వంటి డాన్స్ రియాలిటీ షోల్లో నిర్ణేతగా కూడా చేశారు. స్నేహ గారు రాజారాం నాయుడు మరియు పద్మావతి రాజారాం గారి దంపతులకు నలుగురు పిల్లల్లో చివరగా జన్మించారు. స్నేహ గారికి ప్రసన్న గారితో సంబంధం లేదని తిరస్కరించారు. అయితే అది ప్రేమ వివాహం. స్నేహ గారు Horlicks, Aashirvaad Atta, Tata salt, Kellogg's Chocos, Power shampoos వంటి వాణిజ్య ప్రకటనల్లో కూడా కనిపించారు. స్నేహ గారు సిడ్నీ స్లోడెన్ ఫ్యాషన్ వీక్ మరియు చెన్నై ఇంటర్నేషనల్ ఫ్యాషన్ వీక్ వంటి కొన్ని ఫ్యాషన్ షోల్లో పాల్గొన్నారు. స్నేహ గారు నసీరుద్దీన్ షా గారి సరసన మ్యాడ్ డాడ్ 2013లో బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. స్నేహ గారు అజయ్ దేవ్గన్ గారితో కలిసి రాజ్ కుమార్ సంతోషి రామాయణంలో సీత పాత్రను పోషించారు. కానీ ఈ ప్రాజెక్ట్ ప్రారంభించబడలేదు. స్నేహ గారు ఒక నటి, మోడల్, టీవీ హోస్ట్, అలాగే టెలివిజన్ షోల్లో న్యాయ నిర్ణేతగా కూడా చేశారు. స్నేహ గారు ప్రధానంగా దక్షిణ భారతదేశంలోని చిత్ర పరిశ్రమలో చేశారు. ఆమె ఆకర్షణీయమైన పాత్రలు మరియు స్త్రీ ఆధారిత అంశాలపై దృష్టి సారించిన సినిమాల్లో నటనకు మంచి గుర్తింపు పొందారు.